పిల్లలకి స్కూల్లో చదువులో భాగంగానే శాస్త్రీయమైన దృష్టి, మన రాజ్యాంగం విధించిన 51H ప్రకరణ కింద ఉన్న శాస్త్రీయ దృష్టిని ఎట్ట నేర్పాలి అని ఒక టీచర్ చేసిన చిన్న ప్రయత్నాన్ని మీ ముందు చెప్తా నేను. ఆయన జేబులో టమాటా పండు ఒకటి తీసుకుని వెళ్ళాడు. పిల్లలకి తెలియదు. క్లాసులో ఉన్న పిల్లలందరినీ, అరే బాబు టమాటా పండు నీళ్ళల్లో వేస్తే తేలుతుందా మునుగుతుందా అని అడిగాడు. కొంతమంది పిల్లలు తేలుతుందని చేతులు ఎత్తారు, మరి కొంతమంది మునుగుతుందని చేతులు ఎత్తారు, మరి కొంతమంది పిల్లలు మాకు తెలియదు సారని చెప్పారు. అంటే ఆ ఉన్న 40 మంది పిల్లలు 3 గ్రూపులు అయ్యారు. 3 ఆన్సర్లు వచ్చినాయి ఓ ప్రశ్నకి. టమాటా పండు నీళ్ళల్లో వేస్తే మునుగుతుందా తేలుతుందా అనే ప్రశ్నకి 3 ఆన్సర్లు వచ్చినాయి. దీన్ని ఆధారం చేసుకుని ఎట్లా నేర్పించాలి? ఒక గాజు బీకర్ తెప్పించాడు ప్రయోగశాలలోంచి. దాంట్లో సగానికి నీళ్లు పోసాడు. తన జేబులో ఉండే టమాటా పండు తీసి ఆ నీళ్ళల్లో వేసి ఇప్పుడు చూడండి అన్నాడు. టమాటా పండు నీళ్ళల్లో తేలింది. ఇప్పుడు ఏం నిర్ణయం చేయాలి? మునుగుతుందని చెప్పిన పిల్లలందరూ ప్రత్యక్షంగా తమ ఇంద్రియాలతో టమాటా పండు తేలడం చూశారు కాబట్టి అంతకుముందు తాము చేసినటువంటి వాదన మునుగుతుందనే వాదన వదులుకొని టమాటా పండు తేలుతుంది అని నిర్ణయానికి వచ్చారు. ఇదివరకే తేలుతుందని చెప్పిన వాళ్ళు తమ నిర్ణయంలో ఉన్నారు. మాకు తెలియదని చెప్పిన పిల్లలందరూ కూడా ఇప్పుడు తేలడం గమనించిన తర్వాత టమాటా పండు నీళ్ళలో తేలుతుందని నిర్ణయానికి వచ్చారు. ఒక విషయాన్ని నేర్పించే పద్ధతి ఇది. ఇలాంటి చిన్న చిన్న ప్రయోగాలతో నేర్పాలి. మనము చెప్పులు కొనుక్కునే షాప్కి వెళ్ళి ప్యాకెట్లో చెప్పులు ఉన్నాయి, 300 రూపాయలు అయితే ఇవ్వండి, మీ కాళ్ళకి సరిపోయే చెప్పులు అని చెప్తే చూడకుండా ప్యాకెట్ ఇంటికి తెచ్చుకుంటామా? ప్యాకెట్ ఉప్పదీస్తాం, కాళ్ళకి వేసుకుంటాం, చూస్తాం, కాళ్ళకి సరిపోయిన లేదు చూసుకుంటాం, మనకి నచ్చావో లేదు చూసుకుంటాం, అప్పుడు డబ్బులు ఇస్తాం. ప్రతి చిన్న విషయంలో ఇంత జాగ్రత్తగా ఉండేవాళ్ళమే. ఒక మాంత్రికుని చెప్పుకున్న ఒక వ్యక్తి, నేను రిషికేశ్లోనో హరిద్వారంలోనో తపస్సు చేసి 4 ఏళ్ళు అద్భుతమైన శక్తులు సంపాదించుకున్నాను, మీ ఇంట్లో బంగారాన్నంతా నా చేతికి ఇవ్వండి, మీ ఇంట్లోనే గొయ్యి తీసి పాతి పెడతాము, నేను మంత్రం వేస్తా దానికి, తెల్లారేటప్పటికి ఆ బంగారం డబుల్ అయ్యిద్ది అని చెప్తే నమ్మి బంగారాన్ని గోతులో పాతిపెట్టి తెల్లవారేటప్పటికి ఆ గోతిని తవ్వి తీస్తే అందులో ఇత్తడి నగలు ఉండటం అనేది చూసినారు. అంటే ఎట్లా మోసపోయినారు వీళ్ళు? శాస్త్రీయ దృష్టి లేనందువలన. శాస్త్రీయ దృష్టి ఉంటే ఏం చేయాలి? మా కళ్ళెదురుగా గొయ్యిది, మా కళ్ళెదురుగా బంగారాన్ని పాతిపెట్టు, నీ పక్కనే నువ్వు మంత్రం వేసుకో, మేము చూస్తూ ఉంటాం, తెల్లారిదాకా మేము మేలుకునే ఉంటాం నీ పక్కనే, తెల్లవారిన గొయ్యి అందరెదురుగా తీద్దాం, తీసిన తర్వాత అది బంగారం డబుల్ అయిందో లేదో చూద్దాం, వేసేటప్పుడు ఎన్ని బంగారు నగలు వేసాం లెక్క రాసుకుంటాం, గొయ్యి మళ్ళీ తెరిచిన తర్వాత ఈ డబుల్ అయిన లెక్క చూస్తాం. ఇట్లే కదా అనాల్సింది.
హైదరాబాదులో సైబర్ సిటీలో అంటే హైటెక్ టవర్లో పనిచేస్తున్న 1,00,000 రూపాయలు జీతం తీసుకున్న ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి అద్భుతంగా మాట్లాడగలిగేటటువంటి ఒక వ్యక్తి, నేను ఒక రాగి కడియాన్ని తెచ్చినానండి, దీనికి ఎన్నో మంత్రశక్తులు ఉన్నాయి, ఈ రాగి కడియాన్ని నీళ్ళల్లో రాత్రంతా నానబెట్టి ఉదయమే నీళ్లు తాగితే ఏ రోగమైనా మటుమాయమవుతుంది అని చెప్తే ఒక 5 నిమిషాలు అద్భుతంగా అతను వర్ణించి చెప్తే 1,00,000 రూపాయలు జీతం తీసుకున్న తెలివిగల అమ్మాయి 25,000 పెట్టి ఆ రింగును కొనుక్కుంది. వాడు పోతూ పోతూ ఊరుకోకుండా మరి ముగ్గురు మీ స్నేహితులతో రింగులు కొనిపిస్తే మీకు ఈ రింగ్ ఫ్రీ అని చెప్పారు అన్నాడు. అనగానే ముగ్గురితో కొనిపించింది. ఒక అర్ధ గంటలో 75,000 వసూలు చేసుకున్నాడు. 4 రింగులు అమ్మాడు. ఒకే రింగు 100 రూపాయలు, 400 పెట్టుబడి, 75,000 లాభం. ఎందుకు ఇట్లా మోసపోతూ ఉన్నారు? ఆ అమ్మాయికి శాస్త్రీయ దృష్టి ఉంటే ఏం చేయాలి? బాబు నువ్వు చెప్పింది కరెక్టే, మేమేం కాదనడం లేదు, 25,000 ఇవ్వడానికి సిద్ధం, 25,000 ఏంది 50,000 అయినా ఇస్తా, నా ఎదురుగ్గా ఈ రింగును నానబెట్టి రాత్రంతా రేపు ఉదయం నాకు తెలిసిన రోగులందరినీ పట్టుకొస్తా, వాళ్ళందరికీ తలా చెంచా నీళ్ళు దాపిద్దాం, ఈ రోగాలు కానీ తగ్గితే నేరుగా అట్లే హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి గాంధీ ఆసుపత్రికి, ఉస్మానియా ఆసుపత్రికి పోయి అక్కడ ఉండి 2000 మంది రోగులకి తాపిద్దాం ఈ నీళ్లు, అందరికీ రోగాలు తగ్గిన లేదు చూద్దాం. అలాగే తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన ఆరోగ్య మంత్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు ఈ ఆసుపత్రులకి అంతా డబ్బులు ఎందుకు ఖర్చు పెడతావు, అనవసరం కదా, ఇక్కడ మంత్రించిన నీళ్లు ఉన్నాయి, ఓ చిన్న రింగే, పెద్ద ఖర్చు కాదు, ఈ రింగును నానబెట్టి నీళ్లు కానీ తాగితే రోగాలన్నీ పోతాయని నేను హరిద్వారం నుంచి వచ్చిన ఆయన చెప్పాడని చెప్పి ఆయనకు నచ్చజెప్పి ఒక్క రింగ్ ఆయనతో కొనిపిద్దాం, నీకు 25,000 ఏం కర్మ, కోటి 2 కోట్లు ఇప్పిస్తాం హెల్త్ మినిస్టర్ ద్వారా అని చెప్పాల్సిన అమ్మాయి ఇవన్నీ చెప్పకుండా గుడ్డిగా 25,000 ఇచ్చి పక్క వాళ్ళకి 75,000 పోతే నాకేం నష్టం కాదు కదా అని చెప్పిన తనకు ఉచితంగా వస్తుంది కదా అనే పేరుతో తన స్నేహితులు 75,000 పోయేటట్టు చేసుకోవటం అనేది మన చదువుల యొక్క డిస్మల్ ఫెయిల్యూర్, తీవ్రంగా చదువులు చేసిన నష్టం ఇదని నా అభిప్రాయం.